యా మాస్టర్స్, మనకి ఇప్పుడు వండర్ఫుల్ విజ్డమ్ షేర్ చేయడానికి మన ముందు great motivational speaker Naveen sir సిద్ధంగా ఉన్నారు. సో వీరు సర్టిఫైడ్ ట్రైనర్గా, కోచింగ్ కన్సల్టెంట్గా, మోటివేషనల్ స్పీకర్గా, sales and leadership team building ట్రైనర్గా అందరికీ ఎంతో సేవలు అందిస్తున్నారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అందించే డిజైన్ థింకింగ్ అండ్ ఇన్నోవేషన్లో వీరు సర్టిఫికేట్ పొందారు. అండ్ గత పద్దెనిమిది సంవత్సరాల నుండి కార్పొరేట్ రంగంలో సేవలు అందిస్తూ ఉన్నారు. ఇండియా, సింగపూర్, ఆస్ట్రేలియా తదితర దేశాల్లో కార్పొరేట్ రంగాల్లో వీరు అనేక విజయవంతమైన వర్క్షాప్స్ నిర్వహించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొడుతూ నవీన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Sir, please welcome.
Okay, నమస్తే అండి. ఒక్కసారి అందరూ చేయి పైకెత్తండి, ఇలా తిప్పండి, ఇలా కొట్టండి. ఎందుకంటే ఈరోజు ఆదివారం, మీరు ఏదన్నా చేయొచ్చు, కానీ ఇక్కడ ఉన్నారంటే మీ లైఫ్కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ పిరమిడ్ MEDITATION సెంటర్కి మీరు వాల్యూ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. ఒక మాట మీకు ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మీకు ఒక మాట టచ్ అయితే ఒక జీవితమే మారిపోతుంది అంటారు కదా, మీకు చాలా మాటలు తెలుస్తాయి ఈరోజు. MEDITATION నేను అప్పుడప్పుడు చేస్తాను, ఎవ్రీడే చేయను. Just two days back Hyderabad book ఫేర్కి వెళ్ళాను. అక్కడ వస్తుంటే మా స్టూడెంట్ ఒక అతను కనపడ్డాడు. తను జిఎంఆర్లో పనిచేసేవాడు. ఏంటి అంటే, సార్ నేను జాబ్ మానేశాను, టూ మంత్స్ అయింది, ఎందుకంటే I want to take a break అన్నాడు. ఎందుకు అన్నాను. స్ట్రెస్ ఎక్కువైపోయింది, ఎందుకంటే ఫారెన్ క్లయింట్స్ ఉన్నారు, సో ఫుల్ నైట్ అంతా పనిచేయాల్సి వచ్చేది, నాకు షుగర్ పెరిగిపోయింది, ట్వెల్వ్కి వెళ్ళిపోయింది షుగరు, మరి ఇప్పుడేంటి అన్నాను. సో టూ మంత్స్ నుంచి he said he's actually doing meditation yoga and is brought back to again six point one. That is the power of meditation. నిజంగా patriji గారు లాంటి వాళ్ళు ఈ కలికాలం ఉండటం వల్లనే యాక్చువల్గా ప్రపంచం ఇంకా పీస్ఫుల్గా ఉంది, లేకపోతే ఎప్పుడో ప్రాబ్లం అయిపోయేది. Okay, let's do some contribution. నా తరఫు నుంచి మీకు ఈరోజు సమ్ వండర్ఫుల్ ఇన్పుట్స్ ఇస్తున్నాను. ప్రోగ్రామ్ పేరు the unstoppable you, అంటే నిన్ను ఎవరు ఆపలేరు. నిన్ను ఎవరు ఆపలేరంటే తగ్గేదే లేదు అనుకోవద్దు మీరు. తగ్గేదే లేదు అనేది ఓవర్ కాన్ఫిడెన్స్, ఆరగెన్స్ అవుతుంది. నిన్ను ఎవరు ఆపలేరంటే నా మీద నా నమ్మకం ఉంది, నేను మంచి చేస్తానని అర్థం, దాని అర్థం. కానీ something is maybe stopping you. మిమ్మల్ని ఏం ఆపచ్చు లైఫ్లో, ఏం ఆపచ్చు? Let's learn those aspects today. ఇదేంటో చెప్పగలరా? కనపడుతుందా? Okay, this is Bharat Ratna. That means India's highest ever award is called Bharat Ratna. In two thousand fourteen, exactly ten years before, For the first time ఒక స్పోర్ట్స్ మ్యాన్కి భారతరత్న అవార్డు ఇచ్చారు. ఎవరది? ఏ స్పోర్ట్స్ మ్యాన్కి భారతరత్న అవార్డు ఇచ్చారండి? సచిన్ టెండూల్కర్. అప్పటి వరకు ఏ స్పోర్ట్స్ మ్యాన్కి భారతరత్న అవార్డు ఇవ్వలేదు. కానీ తను చేసిన అద్భుతాల కోసం government said you need to get the best award in the country, which is called highest award is called Bharat Ratna. అప్పుడు ప్రధానమంత్రి మన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మొన్నే దివంగతులయ్యారు. ఆయన మూలనే ఎకానమీ మారగలిగింది. సచిన్ టెండూల్కర్ నిజంగా ఒక అద్భుతం, because fifteen years sixteen years test cricket Audi, twenty five years మన కంట్రీ కోసం ఆడి, ఏ మ్యాచ్ ఫిక్సింగ్ చేయకుండా మన జెండా పైకి ఎగరాలని చెప్పి ఆయన అంత అద్భుతంగా మన కంట్రీ కోసం నిలబడి, ఒక సోల్జర్ ఎలా నిలబడతాడో Sachin Tendulkar sportsman he stood for the country. Give him a big round of applause. So దీని నుంచి ఇది నేను అప్పుడు చూసినప్పుడు, అవార్డు ఇచ్చినప్పుడు, దాని తర్వాత ఆలోచించినప్పుడు I was thinking, మీకు నాకు భారతరత్న వస్తుందా? వస్తుందా రాదా? రాదు. ఇప్పుడు ఇందాక స్పీకర్ అండ్ పేరు రామ మాస్టర్ ఒక బ్యూటిఫుల్ సెంటెన్స్ వాడారు రిపీటెడ్గా. ఏంటది? You create your own reality అని చెప్పి. You create your own reality అని అద్భుతంగా చెప్పారు ఆయన. ఎంత ఎంత కరెక్ట్ అది. ఇప్పుడు నేను చెప్పేది మనందరికీ భారతరత్న రాకపోవచ్చు, కానీ you can be ఘర్ కా రత్న, you can be colony కా రత్న, you can be relatives కా రత్న, you can be state city కా రత్న, you can be class కా రత్న, you can be college కా రత్న, you can be state కా రత్న, you can be southern region కా రత్న, and maybe ultimately twenty years from now you may become Bharat Ratna. అవునండి? So let's start with being ఘర్ కా రత్న first of all. Then you can actually be office ka ratna. Then you can actually go ahead and one day you may become Bharat Ratna. ఎవరో తెలుసండి, మేబీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మీ వీడియో ఇక్కడ వస్తుందేమో భారతరత్న వచ్చిందని. తక్కువ అంచనా వేయద్దు మీకు మీరు. ఓకే, కానీ భారతరత్న రావాలంటే మిమ్మల్ని <clears throat> ఐదు శత్రువులు ఆపుతాయి. ఎన్నండి? ఐదు. చాలా ఆపుతాయి, కానీ ఐదు మేము సెలెక్ట్ చేసుకున్నాం because limited time కాబట్టి. These are called <clears throat> ఐదు అడ్డంకులు ఆర్ శత్రువులు అనుకుందాం. ఈ ఐదు అడ్డంకులు ఏంటి, ఏం ఆపుతాయి, దానివల్ల బ్యాక్గ్రౌండ్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి, let's find out. రెడీయా మీరు అందరూ? ఓకే, సో బాహుబలి లాగా గెట్ రెడీ. మీకు ఐదు విలన్స్ చూపిస్తున్నాను, రెడీగా ఉండండి. వీళ్ళు ఐదుగురు ఐదు విలన్స్, కానీ ఫైనల్గా ఎవరు గెలుస్తారండి సినిమాలో? హీరో గెలుస్తాడు. సో ఆ హీరో కూడా చూపిస్తాను మీకు.
Okay, Baahubali. So మీరే బాహుబలి, మనమే Baahubali. Ready? Yes or no? Okay. So the five villains to progress of పురోగతికి ఐదు అడ్డంకులండి. సో మనం నేర్చుకునేది వాళ్ళు ఏంటంటే, what will you learn today? ఒకటి, ఏమిటి అడ్డంకి, ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి. అంటే మీకు ప్రాబ్లం చెప్తున్నాను, ప్రాబ్లం ఎందుకు వస్తుంది చెప్తున్నాను, దానికి సొల్యూషన్ ఏంటో కూడా going to give you today. Good, happy? Yes or no? So మీరు పెద్దలు ఎవరు ఉన్నారు పిల్లలకి చెప్పండి, పిల్లలు ఎవరు ఉన్నారు పెద్దలకి చెప్పండి, అందరూ అందరికీ చెప్పండి, because somewhere some life will get altered. Okay అండి, ఫస్ట్ వన్ ఏమనుకుంటున్నారు? డీతో స్టార్ట్ అవుతుంది. ఓకే, మీకు క్లూ ఇస్తాను, నా మీద నా నమ్మకం లేదు. యా, సో డీతో స్టార్ట్ అయ్యేది ఏంటండి? డౌట్. డౌట్ అంటే ఏంటండి? సందేహం. అంటే మనకు ఆపర్చునిటీ వస్తూనే ఉంటాయి లైఫ్లో. Every day you'll get opportunity. Richard Branson అని చెప్పి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ యుఎస్లో, తను ఏమంటాడంటే ఆపర్చునిటీస్ are like buses. అంటే మన బస్ స్టాప్లో నుంచి ఉంటే బస్సు వెళ్ళిపోతే అక్కడే నుంచి ఉంటే ఇంకో బస్సు వస్తుంది. Yes or no? అది ఎక్కితే you can reach your destination, కరెక్టా కదా? సో తను అనేది అదే, ఆపర్చునిటీస్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి, మనం రెడీగా ఉండాలి, మనం రెడీగా ఉండాలి. సో దానికి నేనేం యాడ్ చేశానంటే, ఆపర్చునిటీ బస్సెస్ లాగా ఉంటాయి కానీ మనం బస్ స్టాప్లో ఉండాలి కదా బస్సు ఎక్కడానికి. బస్ స్టాప్లో ఉంటాం అంటే ఏంటంటే, you should have awareness about you. Me me strengths, me weaknesses ఏంటి, మీ బలాలు ఏంటి, మీ బలహీనతలు ఏంటి, చుట్టూ ఎన్వైరాన్మెంట్ ఏంటి, అన్నీ ఆలోచిస్తే మీకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. Then you can always use the opportunity actually grow in life. చాలా మందిని చూసాము, ఆపర్చునిటీ వస్తుంది కానీ సంకోచం. అరే వచ్చి మా స్టూడెంట్స్ కొంతమంది వచ్చి స్టేజ్ మీద వద్దు సార్, నేను ఎప్పుడు మాట్లాడలేదు సార్ అంటారు. ఎప్పుడు మాట్లాడలేదంటే ఏముంది, there is a first time for everything in life. There is a first time for everything in life. ఒక మంచి కొటేషన్ చదివానండి నేను, everything is difficult before it becomes easy. ప్రతిదీ కష్టమే, ఈజీ సులభమయ్యే లోపల అది కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ ఎయిత్ క్లాస్ చదవమన్నాం అనుకోండి, తొందరగా పాస్ అవుతారా లేట్గా పాస్ అవుతారా? మళ్ళీ వెళ్ళి కూర్చుంటే తొందరగా పాస్ అవుతారా లేట్గా పాస్ అవుతారా? మళ్ళీ నైన్త్ అంటే తొందరగా. మీరు నెక్స్ట్ లెవెల్ పాస్ అవ్వాలంటే టైం పడుతుంది, లాస్ట్ లెవెల్ పాస్ అవ్వాలంటే తొందరగా పాస్, because already దాటేశారు కాబట్టి. సో డౌట్ ఎందుకు వస్తుందండి? డౌట్ ఎందుకు వస్తుందంటే మనం ప్రయత్నిస్తే ఎక్కడ విఫలం అవుతామని భయం. అది ఫెయిల్ అయ్యాం అనుకోండి, మనం ఏంటంటే మనం చిన్నబుచ్చు చిన్నబుచ్చుకుంటాం, అంటే చిన్నది అయిపోయాం అనుకుంటాం. అరే నేను ఫెయిల్ అయ్యాను, అరే పోయింది, ఇది ఫెయిల్ అయ్యాను, ఇది పోయింది, ఇది ఫెయిల్ అయ్యాను పోయింది. So you lose self confidence. Actually opposite అవుతుందండి, మనం ప్రయత్నించి if you fail you're actually growing, because every experience is teaching you something.
ప్రతి అనుభవం మనల్ని నిలబడుతుంది, ప్రతి అనుభవం మనం యాక్చువల్లీ గ్రో చేసేలాగా చేస్తుంది. లైఫ్లో there is no body, మీలో ఎవరన్నా ఉన్నారండి ఫెయిల్ అవ్వకుండా ఉన్నాళ్ళు? ప్రపంచంలో ఎవరూ లేరు. But life is telling you go ahead and learn. ఇంగ్లీష్లో ఒక పదం ఉంటుంది ఫెయిల్ అని చెప్పి, ఎఫ్ఏఐఎల్. మీరు ఏమనుకోవాలంటే ఎఫ్ఏఐఎల్ చూసి ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అనుకోవాలి. First attempt in learning. Okay, నాది ఫస్ట్ అటెంప్ట్ అయిపోయింది సార్, ఏమనుకోవాలి అప్పుడు? ఫ్రెష్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అనుకోవాలి. కానీ ఫైనల్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అనుకోవద్దు. Because every lesson is going to grow you one by one, one by one, step by step. ఎందుకండి డౌట్ ఎందుకు వస్తుందండి? Two reasons. Reason number one ఏంటండి? ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, మన మీద మనకు విశ్వాసం లేకపోవడం. కాన్ఫిడెన్స్, మన మీద మనకి మన స్ట్రెంగ్స్ మీద విశ్వాసం లేకపోవడం. Second problem is lack of competence, అంటే మన స్కిల్స్ లేకపోవడం, సమర్థత లేకపోవడం. ఇప్పుడు ఇందాక ఆవిడ అంటున్నారు నాకు అసలు ల్యాప్టాప్ అంటే చిరాకు, నేను అసలు ముట్టుకునేవాడిని కాదు, అది ఇది అని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో she is able to design so many things. అంటే ఒకప్పుడు కాంపిటెన్స్ లేదు, ఇప్పుడు కాంపిటెన్స్ వచ్చింది. ఒకప్పుడు సమర్థత లేదు, ఇప్పుడు సమర్థత వచ్చింది. మా స్కూల్లో నేను ముగ్గురు ఇటు వస్తుంటే అటు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాడిని. పన్నెండేళ్ళు ఒక అసెంబ్లీలో మాట్లాడని కోరిక ఉండేది నాకు, చేసేవాడిని కాదు. దాని తర్వాత ఎప్పుడూ I started practicing. Now we can actually speak in front of thousand people. ఒకప్పుడు భయం, ఇప్పుడు no problem. There is a first time for everything in life. So lack of confidence, దీన్ని ఎలా సాల్వ్ చేయాలండి? ఎప్పుడు కనెక్ట్ టు క్రియేటివ్ బ్రెయిన్. మన బ్రెయిన్ త్రీ టైప్స్ ఉంటాయండి. First of all reptilian brain, అంటే ఏది వచ్చినా మనం భయపడిపోతాం. నెక్స్ట్ ఎమోషనల్ బ్రెయిన్, అంటే సంతోషం వస్తే ఎగిరిపోవటం, లేకపోతే కిందకు పడిపోవటం. But top brain is called creative brain. పక్షులకి జంతువులకి ఓన్లీ ఫస్ట్ టూ బ్రెయిన్స్ ఉంటాయి. Only human beings have top brain called creative brain. మీరు ఎక్కడైనా చూసారా ఒక సింహం ఫ్లైఓవర్ కట్టింది, లేకపోతే ఒక లయన్ నేషనల్ హైవే వేసింది, ఇప్పుడే ఇప్పుడే ఓఆర్ఆర్ మీద వచ్చాం, లేకపోతే ఒక స్నేక్ ఓఆర్ఆర్ వేసింది అని, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసింది ఉండదు. Only human beings. అంటే two hundred years, three hundred years, five hundred years back ఒక లయన్ ఎలా ఉండదు, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అలాగే బతుకుతుంది, నో డిఫరెన్స్. ఒక స్నేక్ ఎలా ఉండేది, ఒక మంకీ ఎలా, same thing. Only as human beings are able to create something. అంటే దేవుడు మనకి ఒక ఎక్స్ట్రా ఫ్యాక్టర్ ఇచ్చారు, ఎక్స్ ఫ్యాక్టర్ అంటారు. మన దాంట్లో ఏదో ఒకటి ఎక్స్ట్రాగా పెట్టారు. అదేంటంటే బేటా, only you have the power to create. నువ్వు ఒక్కడవే ప్రపంచంలో ఏదన్నా దేన్ని ఏది తీసుకున్నా సరే you can create something. అందుకే మన ఇంట్లో మన మదర్ కానీ వైఫ్ కానీ they will do cooking, అంటే ఏముండదు, but they will take vegetable, they will take this, they will take that. Exactly one o'clock మంచి ఫుడ్ రెడీ అవుతుంది. అంటే they creating something from nothing. ఇప్పుడు ఇది అంతా చేసాం, మా అబ్బాయి చేసాడు ఇదంతా, లేదు ఏమి, but we are creating something from nothing.
సో ఎప్పుడు మీకు కాన్ఫిడెన్స్ లేకపోయినా క్రియేటివ్ బ్రెయిన్ ఆలోచించండి. ఓకే, నాకు ఆపర్చునిటీ వచ్చింది స్టేజ్ మీద మాట్లాడడానికి, అందరూ ఏమనుకుంటారో లేదు. ఓకే, నా నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పుకుంటాను, నా స్టోరీస్ నేను చెప్పుకుంటాను, నా ఎగ్జాంపుల్స్ నేను చెప్పుకుంటాను. Creative brain. దీని నుంచి ఫీడ్బ్యాక్ అడుగుతాను, ఇది బాగా చెప్పే, ఇది బాగా చెప్పలేదు. Okay, next time I can learn from this and that is called creative brain. Exam fail అంటే మాత్రం లైఫ్లో ఫెయిల్ అవ్వలేదు, ఆ ఎగ్జామ్ ఒక్కటే ఫెయిల్ అయ్యాం. ఆ ఎగ్జామ్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటే పది క్వశ్చన్స్ ఉంటాయి, సిలబస్లో ఏంటంటే వంద క్వశ్చన్లు ఉంటాయి. ఆ పది క్వశ్చన్స్ ఫెయిల్ అయినందుకు you have not fail the course. సమర్థత లేకపోతే just learn the relevant skill. ఎక్కువ ఆలోచించద్దు. Okay, I don't know computers, learn computers. I don't know English, learn English. I don't know software, learn software. I don't know civil engineering, learn that. That's it. ఒక టైం పెడితే every day some time anything can be learned. Okay, మనందరం పెద్ద కింగ్స్ మాస్టర్స్ అవ్వకపోవచ్చు కానీ బట్ రీజనబుల్ లెవెల్కి డెఫినెట్గా వెళ్ళొచ్చు. ఓకే, ఫస్ట్ ఎనిమి కాంకర్డ్ అండి. రెడీ? సో మన ఐదుగురు విలన్స్ ఉన్నారు కదా, ఒక విలన్ కాంకర్డ్. ఫస్ట్ విలన్ ఏంటండి? డౌట్ ఆర్ సందేహం. సో మీరు క్లాప్స్ కొడతారా? First villain conquered. So ఈ రోజు నుంచి ఎప్పుడు సందేహం వచ్చినా సరే believe in yourself, push ahead. Does not mean that you will succeed, but you will learn from the experience. Okay అండి, సెకండ్ వన్. సెకండ్ వన్ ఈ రోజుల్లో పెద్ద ప్రాబ్లం, మీకు తెలుసు అది. అంటే ఏంటి? ఏంటండి అది? ఏంటండి అది? వాయ్ అంటే మనం చేయాల్సింది చేయకుండా వేరేదేదో చేయటం. That is called డీతో ఏం స్టార్ట్ అవుతుందండి? డిస్ట్రాక్షన్ అంటారు. డిస్ట్రాక్షన్ అంటే పరధ్యానం అంటారు. సో ఇదన్నీ న్యూక్లియర్ మిసైల్స్ లాగా weapons of mass distraction, destruction distraction. ఇప్పుడు last year last year okay year మార్చ్లో మా మదర్కి మా చిన్నబ్బాయి పెళ్ళప్పుడు కొంచెం నడుస్తా అంటే ఆయాసం వచ్చేస్తుంది. ఏంటనే తర్వాత వెళ్ళి డాక్టర్ యాంజియోగ్రామ్ తీస్తే మూడు బ్లాక్స్ ఉన్నాయి. సో కిమ్స్ కొండాపూర్లో డాక్టర్ తీసుకెళ్ళి ఆయన అద్భుతమైన డాక్టర్ రవికుమార్ అల్లూరి గారు అని చెప్పి ఆయన చూసి అమ్మాయి చేయాలని చెప్పి స్టెంట్లు వేయాలని చెప్పి వేశారు. మా మదర్కి ఆపరేషన్ అవుతున్నప్పుడు కూడా మధ్యలో ఆల్మోస్ట్ ఇది అయిపోయింది. బట్ లక్కీలీ ఆయన ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో ఆయన టీము సేవ్ చేసి కాపాడి అయిపోయిన తర్వాత ఏం చెప్పారంటే, అమ్మ నీకు ఇంకా ఇరవై ఏళ్ళ ఆయుష్ వచ్చిందని చెప్పారు. ఇప్పుడు రవికుమార్ is an example. అంటే ఆయన మెడిసిన్ చదివేటప్పుడు మేబీ ఫ్రెండ్స్ క్యాంటీన్లో కూర్చునేవారు, maybe friends they were doing some other thing, but he was in the library. వాళ్ళు ఫెయిల్ అవుతున్నప్పుడు ఈయన ఫెయిల్ అయినా సరే used to learn from his failures, used to learn from seniors, used to learn from professors.
అంత ఆయన daily he does three open heart surgeries. అంటే ఇమాజిన్ మూడు నాలుగు lives every day is able to save. ఎప్పుడు క్వాలిటీ క్రియేట్ చేయాలంటే, ఇప్పుడు ఈ మైక్ ఇది what ever it is, A quality create చేసినా అటెన్షన్ పే చేయాలి, అంటే ఫోకస్ ఉండాలి. అటెన్షన్ పే చేయకపోతే you cannot create quality things, whether it is cooking, whether it is software, whether it is road or operation or civil engineering, ఏదన్నా సరే you have to pay attention. కానీ ఏమవుతుంది, డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అయిపోయి you're not able to create great things. ఎందుకండి problem? Because something else is more attractive than this thing. అంటే ఒక పిల్లాడు ఉన్నాడు, హోంవర్క్ చేయాలా, పుష్ప టూ చూడాలా, ఏది మోర్ అట్రాక్టివ్ అండి? పుష్ప. అది ఎంటర్టైన్మెంట్, ఇది ఎడ్యుకేషన్ కాబట్టి. సో అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి దాని మీద ఫోకస్ ఉంటుంది, దీన్ని మిస్ అయిపోతుంది. అలాగే పుష్ప త్రీ వస్తుంది, ఫైవ్ వస్తుంది, టెన్ వస్తుంది, ట్వంటీ వస్తుంది, అంటే ఇరవై ఏళ్ళు వచ్చేస్తాయి. తర్వాత చూస్తే ఏం నేర్చుకున్నారా బాబు అంటే పుష్ప పుష్ప తప్ప ఏం లేదు. వైల్డ్ ఫ్లవర్గా డెడ్ ఫ్లవర్ అయిపోతాడు. ఎందుకంటే ఇతనికి టాలెంట్ లేదని కాదు, ఫోకస్ లేకపోవటం, అటెన్షన్ లేకపోవటం. Distraction is a big killer for progress. మీరు చూడండి, మీ పిల్లలకి చెప్పండి, నువ్వు ఏం నేర్చుకోకపోయినా పర్వాలేదు, just pay attention to something. అందుకే ధ్యానం ఇప్పుడే నేను కూడా టూ మినిట్స్ చేశాను. In two three minutes I got so many ideas just by focusing. ఎంత అద్భుతమైన ఐడియా అది patriji చేయటం వలన. ఇది ఒక ఒయాసిస్ అనే డెజర్ట్ ఇది. సో మనకి టూ టైప్స్ ఆఫ్ డిస్ట్రాక్షన్స్ ఉంటాయండి. ఒకటేమో ఇంటర్నల్ డిస్ట్రాక్షన్. ఇంటర్నల్ డిస్ట్రాక్షన్ అంటే ఏంటండి? అంతర్గత పరధ్యానం. అంటే మనం కూర్చుంటాం కానీ మన మైండ్ ఎక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తున్నా అక్కడికే వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది. That's called internal distraction. బయట ఏమో డిస్ట్రాక్షన్ ఉండకపోవచ్చు, బట్ మనకి డిస్ట్రాక్షన్ ఉంటుంది. ఇక్కడ పిరమిడ్లో కూర్చోవచ్చు నేను, కానీ ఎక్కడో ఆలోచిస్తూ ఉంటాను. That's called internal distraction. Internal distraction ఉన్నప్పుడు మనకి మనమే శత్రువులం కదండి. సో దానికి సొల్యూషన్ ఏంటండి? సో దానికి సొల్యూషన్ బేసిక్లీ is, ఇందాక వాళ్ళు అంటున్నారు you have some purpose, you have some mission. వాళ్ళు అంటున్నారు ఇన్ని పిరమిడ్ సెంటర్స్ పెట్టాలి, ఇన్ని MEDITATION సెంటర్స్ పెట్టాలి. What are you talking about? Basically they talking about creating your own purpose in life. Morning పొద్దునే నిద్ర లెగుస్తాం, దేనికోసం లెగుస్తాం? There must be some purpose in our life. లేకపోతే యానిమల్స్ కూడా లెగుస్తాయి, బర్డ్స్ కూడా లెగుస్తాయి, జంతువులు లెగుస్తాయి, మనం లెగుస్తాం. If there no purpose, తిన్నాం, తొంగాం, కూర్చున్నాం అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత లైఫ్ ఇదేం లైఫ్ రా బాబు, వేస్ట్ అయిపోయింది అనిపిస్తుంది. ఏదో ఒకటి చిన్న పర్పస్, పెద్ద పర్పస్ you should create. అప్పుడు ఇంటర్నల్ డిస్ట్రాక్షన్ వచ్చేసరికి you come back to focus again. Sachin Tendulkar purpose ఇండియాకి వరల్డ్ కప్ గెలవాలి. మహాత్మా గాంధీ పర్పస్ ఇండియాకి ఇండిపెండెన్స్ ఇవ్వాలి. అబ్దుల్ కలాం పర్పస్ ఇండియన్ యూత్కి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. ఇట్లా ప్రతిదీ there has to be a big purpose in our life, small to big purpose in our life. It's okay, you can impact five people, ten people, ఏదో ఒక పర్పస్ పెట్టుకోవాలి. Next thing is just now ఇప్పుడే చెప్పారు, మెడిటేట్ డైలీ.
When you meditate daily, నీ నీ ఎనర్జీస్ అంతా ఒక ఒక సైడ్కి వచ్చేస్తాయి. అప్పుడు you will get the power to create anything you want. External distraction అంటే బయట డిస్ట్రాక్షన్. సో ఫోన్లు అవని, టీవీ అవని, whatever it is. So two simple methods. ఒకటేమో డిస్ట్రాక్షన్ ఉన్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోండి, ఆర్ ఆ డిస్ట్రాక్షన్ స్టాప్ చేయండి. That means if phone is in your hands, switch it off. Or ఇంట్లో టీవీ పెట్టుకున్నారు, మీరు చదువుకోవాలి, లేకపోతే ఏమైనా ప్రాజెక్ట్ చేయాలి, లేకపోతే ఏమైనా అప్లికేషన్ ఫిల్ చేయాలి, కానీ డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ టీవీ ఆఫ్ చేయడం కుదరకపోతే ఇంకో రూమ్కి వెళ్ళి చేసుకోండి, లేదా లైబ్రరీకి వెళ్ళి చేసుకోండి, లేకపోతే పార్క్కి వెళ్ళి చేసుకోండి. That is called removing yourself from distraction, because your attention creates quality. Okay అండి. సో ఫోకస్ అంటే follow one course until successful. అద్భుతంగా ఎవరు క్రియేట్ చేశారు. Follow one track or course until you are success. Focus అంటే అది.